తప్పకుండా తప్పకుండా సార్ ప్రతి దాని గురించి కూడా తమ తమకుపోయి తర్వాత నాయకులు కూడా మేము చెప్పి దానికి సంబంధించి దగ్గర వీళ్ళని ఏ డిపార్ట్మెంట్లోని లేదా మిస్యూజ్ కూడా అంతే స్థాయిలో ఉంటుంది అందుకోసం నేను నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్లోజ్గా మాట్లాడే అందరం ఎక్కడ ఏ తప్పు జరిగినా నా దృష్టిని తీసుకురండి దానిపైన యాక్షన్ తీసుకుందాం ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ కానీ స్టేట్ గవర్నమెంట్ చేసే సహాయం కానీ ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా మహిళలకు వెళ్ళాలి అదే క్రైటీరియాగా మీరందరూ కూడా పనిచేయండి దీనిపైన తిరుగుమారు సడిల్ చేశారు అందుకోసం ఎప్పటికప్పుడు మహిళా నాయకులు అందరూ మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకొని అందరూ దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేసుకుని అందరూ క్లోజ్గా అబ్జర్వ్ చేయండి

నాలుగు మండలాల అధికారులతో నాయకులతో ఇక్కడ సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డ్వాక్రా మహిళలకి ఆర్థిక ఉన్నతి కల్పించాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది అయినప్పటికీ కూడా కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఆ నిధులను పెద్దదారి పట్టించి మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రయోజనాలు అందకుండా చేయడం జరుగుతూ ఉంది ఉదాహరణకు కొన్ని గ్రామాల్లో మరి ఏదైతే ప్రభుత్వం చిన్న సహకారం పేరు చెప్పి కొంతమేర డబ్బులు వసూలు చేసినట్టుగా కూడా ఈ సమావేశంలో మా దృష్టికి రావడం జరిగింది అవన్నిటిపైన కూడా సమగ్రమైన విచారణ చేయించి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఆనాటి శాసనసభ్యులు వారి సహచరులు అనేక మంది పైన అక్రమంగా కేసులు నమోదు చేసి అక్రమంగా జైలు పాలు చేసి వారు తిన్న సొమ్ములకి వీళ్ళను బలి చేయడం కూడా జరిగింది అటువంటి విషయాలపైన కూడా సమగ్రమైన విచారణ జరిపించి సరే అసలు బాధ్యులు ఎవరనేది గుర్తించి వారిపైన చర్యలు తీసుకునే దిశగా కూడా ఇవాళ సమావేశం నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏది ఏమైనా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న సహకారం సక్రమంగా మహిళలకు అందాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అదే విధంగా అనపతి నియోజకవర్గంలో కూడా ఆ విధంగానే పనిచేస్తుంది మరి ఎక్కడైతే ఇక్కడ అంగన్వాడీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర కమిటీలో ఇక్కడ కొంతమంది క్రియాశీలక పాత్ర పోషించే నాయకులు ఉన్నారు అదే విధంగా మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీపీలు వారంతా ఉన్నారు మహిళలు వీరందరి నాయకత్వంలో ప్రతి మహిళకి సాధికారత సాధించాలి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ప్రయోజనాల కోసం ఒక అవగాహన ఏర్పాటు చేయాలని క్లస్టర్ల వారీగా సమావేశాలు ఏర్పాటు చేయమని ఆదేశించడం కూడా జరిగింది ఆ విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించి మహిళల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తా